పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, సిలువ పైన ప్రభు పలికిన ఐదవ మాట యోహాను శుభవార్త 19వ అధ్యాయం 28వ వచనము, “నాకు దాహమగుచున్నది” అనెను. తన యొక్క శారీరక బాధల గురించి సిలువలో ప్రభు పలికిన ఏకైక మాట “నాకు దాహమగుచున్నది” అని. అంటే మొదటగా మొదటి సత్యం ఏమిటంటే, ఇక్కడ సంపూర్ణంగా మానవ శరీరంలో ప్రభు ఉన్నాడు అని, సంపూర్ణ మానవత్వాన్ని కలిగి ఉన్నారని మనకు తెలుస్తుంది. గడిచినటువంటి ఆ యొక్క గురువారము, శుక్రవారాన్ని మనం గమనిస్తే, గెత్సెమనే తోటలో ప్రభువు రాత్రి అంతా కూడా ప్రార్థన చేసి ఉన్నారు, రక్తపు చెమటలు కార్చి ఉన్నారు. ఆ యొక్క శుక్రవారము రోజున కొరడాలతో కొట్టబడి, ముళ్ళ కిరీటము, ఇనుప ముళ్ళు, చేతులు కాళ్ళు కట్టివేయబడి, ఇక సిలువ ప్రయాణంలో సిలువను మోస్తున్న సమయంలో పడుతూ లేస్తూ రక్తాన్ని చిందిస్తూ అనేక గాయాలను అనుభవించి ఉన్నారు. సిలువ పైన వేలాడుతూ ఉన్నారు. తన యొక్క శరీరం అంతా కూడా దుర్బలంగా మారిపోయింది, గాయాలతో నిండిపోయింది. దానికి తోడుగా రమారమి 3 గంటల సమయము ఎండ వేడి, ఎండకు తన గొంతు ఎండిపోతూ ఉంది, ఎండను తాళలేకపోతూ ఉన్నారు. ఇదిగే సందర్భంలో ప్రభు తన యొక్క శరీరంలో అనుభవించినటువంటి బాధ, శ్రమలు ఇది. ఇక రెండవది ఆధ్యాత్మిక సత్యం ఏమిటంటే, యోహాను శుభవార్తలో మనం గమనిస్తే సమరయ స్త్రీతో ప్రభు అంటూ ఉన్నాడు, “నాకు త్రాగుటకు నీళ్లు ఇవ్వు” అని. ఇదిగో నేను ఇచ్చే జలమును మీరు త్రాగితే ఇక ఎన్నటికీ దప్పిక కొనరు అని. అంటే ఆధ్యాత్మికంగా ప్రభు మన కోసం దప్పికతో ఉన్నారు, మన యొక్క ఆత్మలను రక్షించాలనే దప్పికతో ఉన్నారు. ఈ రోజున గుర్తు చేసుకుందాం, అటు ఆధ్యాత్మికంగా అయినా ఇటు శారీరకంగా అయినా ప్రభు మన కోసం దప్పికతో, ప్రభు మన కోసం వేచి చూస్తూ ఉన్న ప్రభు వైపు చూసి ప్రభువు కోసం దప్పికతో ఉందాం ఈ రోజున మనం.